Welcome to Aravind Star Spoken English. I'm Aravind Subbarao. Translation ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు మనము రష్మిక తన పెళ్లి గురించి, నిశ్చితార్థం గురించి చెప్పినటువంటి విషయాల్ని, ఈనాడులో వచ్చినటువంటి న్యూస్ని తెలుగు నుండి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మన ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. Let's start the video. తన కోసం యుద్ధం చేసే జీవిత భాగస్వామి కావాలని నటి రష్మిక తాజాగా ఓ చిట్ చాట్లో తెలిపారు. ఓ చిట్ చాట్లో ఆమె తెలిపారు అంటే ఆమె అన్నారు, ఆమె చెప్పారు అనేటువంటి మెయిన్ క్లాజ్ తీసుకోవాలి. In a chit chat actress Rashmika said that, ఏం చెప్పిందంటే తన కోసం యుద్ధం చేసే జీవిత భాగస్వామి కావాలి, ఆమెకి కావాలి అంటే I want అని ఆమె చెప్పుంటుంది. మనం ఇండైరెక్ట్లో రాయాలి కాబట్టి వాంటెడ్గా రాసుకుంటాం. She wanted a life partner. ఎలాంటి partner? Who would fight for her. ఆమె కోసం ఆమె కోసం యుద్ధం చేసేటటువంటి వ్యక్తి కావాలి. చూడండి, ఇందులో ఇది డైరెక్ట్ స్పీచ్లో ఆమె ఏం చెప్పిందంటే I want a person who who will fight for me అని చెప్పుంటుంది. దాన్ని మనం ఇండైరెక్ట్ స్పీచ్లోకి మారుస్తున్నాం కాబట్టి in a chit chat actress Rashmika said that she wanted a life partner who would fight for her. ఇక్కడ వాంట్ టుని వాంటెడ్గా మార్చాం, ఆ తర్వాత విల్ని వుడ్గా మార్చాం. ఎందుకనంటే మెయిన్ క్లాజ్ పాస్ట్ టెన్స్లో ఉన్నప్పుడు యాక్ట్రెస్ రష్మిక సెడ్ అనేటువంటి మెయిన్ క్లాజ్ పాస్ట్ టెన్స్లో ఉన్నప్పుడు సబార్డినేట్ క్లాజ్ను కూడా పాస్ట్లో పెట్టాలన్న రూల్ ప్రకారం వాంట్ని వాంటెడ్గాను will ఫైట్ని వుడ్ ఫైట్గాను మార్చుకొని ఈ విధంగా సెంటెన్స్ రాసుకున్నాం అనమాట. In a chit chat actress Rashmika said that she wanted a life partner who would fight for her. వరుస సినిమాలు, విజయ్ దేవరకొండతో నిశ్చితార్థం వార్తలతో గత కొన్ని రోజులుగా నిత్యం రష్మిక ట్రెండింగ్లో ఉంటున్న విషయం తెలిసిందే, మనందరికీ తెలిసిందే అని అనడానికి it is known fact, అందరికీ తెలిసిన సత్యమే. It is known fact that ఏంటది, ఆమె చాలా కాలంగా ట్రెండింగ్లో ఉంది. She has been in trending for some days లేదా ఫర్ సెవెరల్ డేస్ అనుకుందాం. She has been in trending for several days regularly. ఏ ఏ న్యూస్తో అంటే రెండు ఉన్నాయి. ఒకటి ఆమె సినిమాల్లో ఎక్కువ సినిమాల్లో నటిస్తుందన్న వార్తలు, మరియు ఆమె ఎంగేజ్మెంట్ విజయ్ దేవరకొండతో ఆమె ఎంగేజ్మెంట్ గురించిన వార్తలు. సో ఆ టూ న్యూస్ను వరుసగా రాసుకుంటే with the news of her continuous movies and her engagement with Vijay Deverakonda. మొత్తం సెంటెన్స్ చూడండి. It is known fact that she has been in trending for several days regularly with the news of her continuous movies and her engagement with Vijay Deverakonda.
తాజాగా ఒక యూట్యూబ్ ఛానల్ చిట్ చాట్లో ఆమె పాల్గొన్నారు. ఇది general past simple. Recently she participated in a YouTube chit chat. ఈ సందర్భంగా పలువురు అడిగిన ప్రశ్నలకు ఆసక్తికర సమాధానం చెప్పారు. She answered many interesting questions in that occasion. She answered, ఆమె సమాధానం చెప్పింది, many interesting questions in that occasion, ఆ సందర్భంగా. She answered many interesting questions in that occasion. తన భాగస్వామి ఎలా ఉండాలని కోరుకుంటున్నారో చెప్పాలని ఒక అభిమాని కోరగా రష్మిక నవ్వుతూ దానికి సమాధానం ఇచ్చారు. ఒక అభిమాని కోరగా అంటే ఒక అభిమాని అడిగినప్పుడు అని అనమాట. When a fans asked her, ఒక ఫ్యాన్ అడిగినప్పుడు ఏమడిగాడు? How her partner should be, తన పార్ట్నర్ ఎలా ఉండాలి. అప్పుడు ఆమె నవ్వుతూ సమాధానం చెప్పింది. She answered smilingly. When a fan asked her how her partner should be, she answered smilingly. ప్రపంచం మొత్తం తనకు వ్యతిరేకంగా ఉన్నా కూడా తన కోసం నిలబడే జీవిత భాగస్వామి కోసం వెతుకుతున్నట్లు వివరించారు. ఆమె వివరించారు. She explained that, ఆమె వెతుకుతూ ఉంది. She was searching for a person. ఎలాంటి వ్యక్తి? ఎవరైతే తనకి తనకి తన వైపు నిలబడతాడో ప్రపంచం మొత్తం వ్యతిరేకంగా ఉన్నప్పుడు కూడా. Who would stand by with her అంటే who will stand by with her, మనకి ఇది ఇండైరెక్ట్ స్పీచ్ కాబట్టి who would stand by with her ఎలాంటి సిచ్యువేషన్స్లో? Even though the entire world was against her. ఇక్కడ అన్నీ ఎందుకు పాస్ట్ టెన్స్లు ఉన్నాయంటే she explained that అనే మెయిన్ క్లాజ్ పాస్ట్ టెన్స్లో ఉండడం వల్ల నెక్స్ట్ సెంటెన్సెస్ అన్నీ పాస్ట్ టెన్స్లో పెట్టాల్సి వస్తుంది. అదర్వైజ్ అది ఎలా ఉంటుందంటే I am searching for a person who will stand by me even though the entire world is against me. అలా ఉన్న సెంటెన్స్ ఇండైరెక్ట్లో రాస్తే she explained that she was searching for a person who would stand by with her even though the entire world was against her, అలా వస్తుంది. నిజాయితీగా చెప్పాలంటే అంటే to be frank, strictly speaking ఇలాంటివి ఏవైనా రాసుకోవచ్చు. నన్ను లోతుగా అర్థం చేసుకునే వ్యక్తి కావాలి అని అనమాట. I need a person who can understand me deeply. To be frank, I need a person who can understand me deeply. ప్రతి విషయాన్ని నా వైపు నుంచి ఆలోచిస్తూ అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోవాలి అంటే మనం షుడ్తో సెంటెన్స్ స్టార్ట్ చేయాలి. He should understand everything నా వైపు నుంచి అంటే from my point of view. He should understand everything from my point of view. అన్ని పరిస్థితులను ఎదుర్కొనే వ్యక్తి, ఎలాంటి దాన్నైనా అర్థం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్న వ్యక్తిని నేను కోరుకుంటున్నాను.
నేను కోరుకుంటున్నాను. I want a person. ఎలాంటి వ్యక్తి? అన్ని పరిస్థితులను ఎదుర్కొనే వ్యక్తి. Who can face all the circumstances, అన్ని పరిస్థితులను ఎదుర్కోగల. అండ్ ఎలాంటి దాన్నైనా అర్థం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్న వ్యక్తి. Who is ready to understand any kind of situation. I want a person who can face all the circumstances and who is ready to understand any kind of situation. మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషి, నా కోసం యుద్ధం చేయగల వ్యక్తి కావాలి. I want a person, ఎవరికైతే మంచి వ్యక్తిత్వం ఉందో, who has good personality, నా కోసం యుద్ధం చేయగల వ్యక్తి, and who can fight for me. I want a person who has good personality and who can fight for me. అలాంటి భాగస్వామి కోసం నేను ఎంత దూరమైనా వెళతాను. నేను ఎంత దూరమైనా వెళ్తాను. I will go for such a partner for any extent. I will go for a such I will go for such a person for any extent. యుద్ధంలో తూటాకైనా ఎదురెళ్తా అని రష్మిక తెలిపారు. Rashmika told them that తూటాకి ఎదురెళ్ళడం అంటే బుల్లెట్నైనా ఫేస్ చేస్తానని. She would even face a bullet for such a partner. Rashmika told them that she would even face a bullet for such a partner. ఒకవేళ మీరు డేట్ చేస్తే ఎవరితో చేస్తారు, పెళ్లి చేసుకుంటే ఎవరిని చేసుకుంటారు అని మరో అభిమాని అడగ్గా, డేట్ చేస్తే యానిమేషన్ క్యారెక్టర్ నరుటోతో చేస్తా, ఎందుకంటే నాకు నరుటో పాత్ర చాలా ఇష్టం, పెళ్లి చేసుకుంటే విజయ్ని చేసుకుంటా అని చెప్పారు. When a fan asked her, ఒక ఫ్యాన్ అడిగినప్పుడు ఏమడిగాడు? Whom she would date, whom she would marry, ఎవరిని పెళ్లి చేసుకుంటుంది, ఎవరితో డేట్ చేస్తుందని అడిగితే, she replied that, ఆమె సమాధానం ఇచ్చింది, she would date with animation character Naruto. Naruto అనేటువంటి యానిమేషన్ క్యారెక్టర్తో డేట్ చేస్తుందంట. Because ఎందుకంటే ఆమె అక్కడ I like the character Naruto అని చెప్పింది. అండ్ తర్వాత సెంటెన్స్, పెళ్లి చేసుకుంటే విజయ్ని చేసుకుంటా, I will marry Vijay she said. ఈ సమాధానంతో ఆడియన్స్ అందరూ పెద్దగా అరుస్తూ కంగ్రాట్స్ చెప్పారు. For that answer all the fans applauded. అరవడం, కంగ్రాచులేట్ చెప్పడం, గోల్ చేయడం, ఇవన్నీ అభిమానంతో కూడినవి చేసినప్పుడు వెర్బు అప్లాడెడ్ వాడితే ఎక్సలెంట్గా ఉంటుంది. All the fans applauded and said congratulations. Rashmika thanks చెప్పారు. Rashmika thanked them. ఇది ఈరోజు మన translation programme. Thank you for listening to video.